హలో, నమస్తే. Welcome to Katha Kokila YouTube channel. ఇవాళ స్నేహం గురించిన ఒక మంచి కథతో మిమ్మల్ని కలవటం నాకెంతో ఆనందంగా ఉంది. ఒక ఊరిలో జింకారి, బిల్ అనే ఇద్దరు వ్యక్తులు కలిసి చిన్ననాటి నుండి కలిసి పెరిగారనమాట. చిన్నతనం నుంచి కలిసి ఒకే పాఠశాలలో చదువుకున్నారు, ఒకే కళాశాలలో చదువుకున్నారు. ఇద్దరు ఒకేసారి సైన్యంలోకి పరీక్ష రాశారు. ఇద్దరు ఒకేసారి సైన్యంలో సైనికులుగా చేరారు. వాళ్ళిద్దరూ కూడా ఒకే ప్రదేశంలో ఉద్యోగంలో నియమించబడటం వల్ల వాళ్ళు ఎప్పుడూ కూడా విడదీయకుండా ఉన్న స్నేహితులుగా ఉండిపోయారు. ఒకసారి ఈ బిల్లుకి మరియు జింకారి వీరిద్దరూ ఉన్నటువంటి ఆ రెజిమెంట్ మీదకి విదేశీయుల దాడి జరగటం మొదలైంది. వెంటనే ఆ నాయకుడు కొన్ జింకారి మరియు కొంతమందిని ఒక గ్రూప్గాను, బిల్ మరియు కొంతమందిని ఒక గ్రూప్గాను చేసేసారు. జింకారి మరియు బిల్ యుద్ధంలో పాల్గొంటూ ఉన్నారు. బిల్ ఉన్న ఆ స్థావరం మీదకి ఒక్కసారిగా ఒక బాంబు ఎక్కడి నుంచి వచ్చి పడిందో వచ్చి పడింది. పెద్ద ప్రేలుడు సంభవించింది. అయ్యో కాపాడండి అన్న బిల్ గొంతు వీళ్ళకి ఎక్కడో దూరంగా వినిపించినట్టు అనిపించి వీళ్ళకి ఉలిక్కి పడ్డారు. ఒక్కసారి జింకారీని అతని సహాధ్యాయుల్ని అందరినీ తీసుకొని ఆ నాయకుడు లోపలికి వెళ్ళిపోయాడు స్థావరంలోకి. కొంచెంసేపు ప్రేలుడు సద్దుమణిగాక నేను వెళ్ళి బిల్లును చూసొస్తాను అని బయలుదేరాడు జింకారి. వద్దు జింకారి, అలా వెళ్ళవాక, ఎందుకంటే ఇంకా బయట శత్రువులు ఎంతమంది ఉన్నారో తెలియదు. ఇప్పుడు నువ్వు ప్రమాదంలో పడటమే కాకుండా మేమందరం కూడా ప్రమాదంలో పడతాం. బిల్లు చనిపోయాడు, అది మనందరికీ అర్థమవుతుంది. మనం తర్వాత ఆ సైనికుల సంగతి చూద్దామన్నాడు నాయకుడు. కాదయ్యా, ఒక్కసారి నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి ప్రేలుళ్ళు ఒక్క నిమిషం ఆగినప్పుడు గబగబా జింకారి బిల్లు ఉన్న స్థావరంలోకి వెళ్ళి ఐదు నిమిషాల్లో బింకా బిల్లుని మృతదేహాన్ని భుజం మీద వేసుకొని తీసుకొని వచ్చాడు. ఆ సైనికుల అధికారి అన్నాడు, నేను చెప్పాను కదా ఆ స్థావరంలో ఎవరూ మిగిలి ఉండే అవకాశం లేదని, నువ్వు అనవసరంగా వెళ్ళావు అన్నాడు జింకారితో. జింకారి అన్నాడు, కాదయ్యా, నేను వెళ్ళేటప్పటికి బిల్లు కొన ఊపిరితో ఉన్నాడు. నన్ను చూడంగానే వాడేమన్నాడో తెలుసా? ఎవరు వచ్చినా ఎవరు రాపోయినా, ఎవరు సహాయానికి వచ్చినా రాపోయినా నా స్నేహితుడివైన నువ్వు తప్పక నన్ను వెతుక్కుంటూ వస్తావు అని అనుకున్నాను అన్నాడు. ఆ మాటలు విని నేను వాడి తలని నా ఒళ్ళోకి తీసుకోగానే నా ఒడిలో తుదిశ్వాస విడుస్తూ నా కుటుంబానికి నువ్వే కాపాడాలి అని మాట తీసుకున్నాడయ్యా. నేను గనక వెళ్ళకపోయిండుంటే వాడు నమ్మిన ఆ స్నేహానికి నేను ద్రోహం చేసిన వాడినవుతాను. నేను వెళ్ళటం వల్ల నమ్మకానికి, స్నేహానికి నమ్మకం పర్యాయపదం అనే మాట నేను నిలబెట్టిన వాడినయ్యాను అన్నాడు జింకారి.
మనకి ప్రపంచంలో చాలామంది ఉంటారు, బంధువుల రూపంలో, సొంత వాళ్ళ రూపంలో. కానీ ఎల్లవేళలా మనల్ని ఆ బంధుత్వాలు ఎప్పుడైనా మనల్ని విడిచిపోవచ్చు కాక, కానీ ఎప్పుడూ మనల్ని వెన్నంటి ఉండి మనలో చిరునవ్వుని మాత్రమే చూడాలనుకునే నేస్తాలు మనకి తప్పనిసరిగా కావాలి. అట్లాంటి స్నేహాలు పొందిన హృదయాలన్నింటికీ నా నమస్కారాలు.